భావనా శక్తి. ఆధ్యాత్మిక జీవితంలో భావన చాలా ప్రధానమైనది. మనం నిత్య జీవితంలో సాధన చెయ్యవలసిన భావనలలో మొదటిది ప్రేమతత్వము. అన్ని మతాలు మరియు సాంప్రదాయాలు మానవుని గుండెలో గుబులు పుట్టించి తన హృదయాన్ని భయంతో నింపే విధంగానే నిర్మితమయ్యాయి. ప్రతి మతానికి, ప్రతి సాంప్రదాయానికి ఆధారం భయమే. భయం ఆధారంగానే ప్రతి మతము పుట్టుకొచ్చింది. ఇలా కొన్ని తరాలుగా మానవజాతిని భయం అనే భావన పీడిస్తుంది. మానవుడు పాపాత్ముడని, మానవ జన్మ లోపభూయిష్టమైనదని ప్రతి మతము బోధిస్తుంది. నీవు పరిపూర్ణుడవు కావు, ఇంకా నీలో ఏదో లోపముంది అనే అన్ని మతాలు ఘోషిస్తున్నాయి. ఫలానా వ్యక్తే పరిపూర్ణుడు అని కొందరిని ఆదర్శవంతులుగా నిలిపి దైవత్వమును అందుకోవాలంటే పరిపూర్ణత సాధించాలని కొన్ని నీతి నియమాలను ప్రవేశపెట్టారు. వాటిని పాటించకపోతే నరకం ప్రాప్తిస్తుందని, సకల కఠిన శిక్షలు అనుభవించక తప్పదని బాగా మానవజాతి నరనరాల్లోకి ఎక్కించారు. అదే మతాలకు అనుగుణంగా అవి నిర్దేశించిన నీతి నియమాలను పాటిస్తూ ఉంటే పరలోకంలో, స్వర్గలోకంలో మనకు స్థానం ఉంటుందని, అది అందుకోవడమే మానవ ధ్యేయమని మానవ మస్తిష్కంలోనికి నూరిపోశారు. ఎప్పుడైతే తాను పరిపూర్ణుడు కాదని, తనలో ఏదో లోపముందని మానవుడు భావిస్తాడో ఆ తీవ్ర అపరాధ భావం భయాన్ని అతని మదిలో సృష్టిస్తుంది. ఎప్పుడైతే మానవుడు భయంతో ఉంటాడో అప్పుడు సులువుగా ఎవరికైనా లొంగిపోతాడు. నిజానికి భయం అనేది లేదు. ఎలా అయితే వెలుగు చీకటి లేనప్పుడు చీకటి ఉంటుందో అలాగే మానవ హృదయాల్లో ఉండాల్సిందేదో లేదు కాబట్టి భయం ఉంటుంది. నిజానికి స్వర్గ నరకాలనేవి లేవు. కానీ సృష్టిలో కోట్లాను కోట్ల లోకాలు వివిధ పౌనఃపున్య స్థాయిలలో వ్యవస్థితమవుతున్నాయి. ఆయా లోకాలకు అనుగుణంగా అక్కడి వాతావరణ పరిస్థితులకు అనుసారంగా జీవరాశులు మనుగడ సాగిస్తున్నాయి. మనకు తెలియనంత మాత్రమున లేక మనం చూడలేనంత మాత్రమున అవి లేవనుకోవడం పొరపాటు. ఉదాహరణకు మీరు న్యూయార్క్ మహానగరాన్ని చూడలేనంత మాత్రాన, మీకు ఆ నగరం గురించి తెలియనంత మాత్రాన అది ప్రపంచంలోనే లేదనడం ఎంతవరకు సమంజసం అనిపించుకుంటుంది? మానవుడు ఏవో ఆ మతాలు రాసిన లక్షణాలను పుణికిపుచ్చుకుని పరిపూర్ణత సాధించడానికి లేదు. ఎన్నో లక్షల సంవత్సరాల చైతన్య పరిణామ క్రమంలో సృజింపబడ్డదే మానవజాతి. మానవుడిగా పుట్టడమే పరిపూర్ణత. అందుకే నీవు పుట్టుకతోనే పరిపూర్ణుడవు. మరి పరిపూర్ణుడయ్యేందుకు నువ్వేమీ చేయనక్కర్లేదు. అందుకే పెద్దలు కూడా మానవ జన్మ మహోత్కృష్టమైనది మరియు దుర్లభమైనది కూడా అని అన్నారు కదా. నిజానికి సృష్టిలో ప్రతి జీవరాశి తానున్న ప్రతి స్థితిలోనూ పరిపూర్ణతతోనే ఉంది మరియు నిరంతరం తన చైతన్యాన్ని వ్యాపింపచేసుకుంటుంది.
ఇంతకు ముందే చర్చించుకున్నట్లుగా దైవత్వానికి ఎదిగేందుకు తపిస్తున్న మానవులం కాదు మనము. నిజానికి మనమంతా మానవత్వాన్ని అనుభవించడానికి దిగివచ్చిన దేవుళ్ళము. కాబట్టి నిజంగా ఆధ్యాత్మికత అంటే ఏదో ఇంకోలా అవడం కాదు, ఉన్నదున్నట్లుగా జీవించడమే అసలైన ఆధ్యాత్మికత. అందుకే అన్నారు, ఈ దేహమే దేవాలయము, మరి అందులో నివసించే జీవుడే దేవుడు అని. దేహో దేవాలయ ప్రోక్తః జీవద్దేవో సనాతనః అని. మరి దివ్యజీవులమైన మన సహజ లక్షణాలు భయమో లేదో దుఃఖమో కాదు. ఎప్పుడైతే ఉండాల్సింది లేదో అక్కడ భయం ఉంది అని మనం ఇదివరకే చెప్పుకున్నాము. మరి అక్కడ ఉండాల్సింది ప్రేమ మరియు ఆనందం. భయం అనేది మానవుణ్ణి ఎంతగా కుంగదీస్తుందో ఈ ప్రేమ అంత ఉన్నతంగా తీసుకెళ్తుంది. ఇన్నాళ్లుగా ఇన్నేళ్లుగా భయం కేంద్రంగా మానవుడు సకల అవస్థల పాలు అయ్యాడు. సంపూర్ణ ఆరోగ్యంతో విలసిల్లకుండా శారీరక అనారోగ్యాన్ని సృష్టించుకున్నాడు. నిత్య యవ్వనుడై శోభించక ముసలితనాన్ని సృష్టించుకున్నాడు. అందరితో కలిసిమెలిసి ఆనందాన్ని పంచుకుని పెంచుకోకుండా దుఃఖాన్ని అనుభవిస్తూ ఇతరులను దుఃఖింపచేస్తూ దుఃఖాన్ని పంచుతున్నాడు. చక్కటి సంబంధ బాంధవ్యాలతో ఎంతో సామరస్యంగా జీవించకుండా ఉన్న సంబంధాలన్నీ తెంచేసుకుంటూ అందరి మధ్య ఏకాకిలా కాలం వెళ్ళబుచ్చుతున్నాడు. ఈ సృష్టి సకల సంపదల్ని అనంతంగా కలిగి ఉంది. దేనికి ఎక్కడా కొరత లేదు, పరిమితి లేదు. ఇది అర్థం చేసుకోకుండా పేదరికంతో, సకల కష్టాలతో, కొరతతో, లేమితో బాధపడుతున్నాడు. మానవుడికున్న స్వేచ్ఛా సంకల్ప శక్తి మరియు మనోశక్తి అమోఘమైనది. ఈ శక్తిని ఉపయోగించి తన జీవితంలో తన జైత్రయాత్ర కొనసాగించకుండా ఓటమి లోగిట్లో విలవిలలాడుతున్నాడు. గుర్తుపెట్టుకోండి, ఇవన్నీ మానవుని హృదయంలోని భయం కేంద్రంగా ఉత్పన్నమైనవే. మీరు గుర్తించినా గుర్తించకపోయినా అన్ని నెగిటివ్ భావనలు భయంలో నుంచే పుట్టుతున్నాయి. మరి ఇంతటి నెగిటివ్ పరిస్థితులను సైతం తన స్పర్శతో స్వాంతన నొసిగే, స్వస్థత చేకూర్చి స్వస్థితిని ప్రసాదించే ఏకైక శక్తి ప్రేమశక్తి. ప్రేమకు అంత శక్తి ఉంది. ఎలా అయితే సకల నెగటివ్ భావనలు భయంలో నుంచి ఉత్పన్నమవుతున్నాయో అలాగే ఈ ప్రేమలో నుంచే అన్ని పాజిటివ్ భావనలు ఉత్పన్నమవుతున్నాయి. నిజానికి ఈ సృష్టి సాగేది ప్రేమశక్తితోనే. దైవత్వాన్నే గనుక నిర్వచించమంటే ఒక విధంగా ప్రేమ అని చెప్పవచ్చును. లవ్ is God అని అన్నారు కదా. ఒక పులిబిడ్డ పులే అవుతుంది, ఎప్పటికీ పిల్లి కాదు. కనుక దివ్యత్వం యొక్క మరియు ప్రేమతత్వం యొక్క సంతానం ఆ దైవత్వము మరియు ఆ ప్రేమతత్వమే అయి తీరుతుంది.
అందుకే నీ యొక్క నిజతత్వమే ప్రేమ, మరి తక్కినదంతా మాయా అని అన్నారు. అందుకే దివ్య జ్ఞాన ప్రకాశం పొందిన ఏ మహనీయుడైనా ఏ మహనీయురాలైనా తక్కిన వారినందని ప్రేమస్వరూపులారా అని సంబోధిస్తారు. నిజానికి మనము ఆత్మస్వరూపులం. ఈ ఆత్మ యొక్క తత్వమే ప్రేమతత్వము. మీరు గమనించారో లేదో, నేను అని మీరు ఇతరులకు చూపించేటప్పుడు మీ చూపుడు వేలు హృదయస్థానంలోకి వెళుతుంది, మెదడు దగ్గరికి కాదు. హృదయస్థానమే ఆత్మస్థానము. మరి ఆ యొక్క ప్రేమ సామ్రాజ్యము కూడా. మెదడులో ఉండే మనసు నీ నిజతత్వము కాదు. సమాజము నుంచి నీవు విన్నవి, చూసినవి, మాట్లాడినవి, ఆలోచించినవి, భావించినవి, అనుభవించినవి అన్నీ ఆ మెదడు స్థానంలో నీ మనసులో నిక్షిప్తమై ఉంటాయి. మీరు మీ మనసు కాదు, మీరు మీ హృదయం, మీ ఆత్మ, మీరు ప్రేమ స్వరూపులు. ఈ ప్రేమ భావన అంటే ఏమిటో మనం తరువాతి భాగంలో వివరించుదాం.